ఒకటి ఫైనైట్, రెండు ఇన్ఫైనైట్. యథాహ్నత్ కురితే పాపం తదాహ్నత్ ప్రతిమృత్యుతే. చేరుకోలేకపోతే గనక ఈ యొక్క ఆత్మకు మోక్షము కలగదు. మానవుడిలో ఏ ఒక్కడు కూడా పరిశుద్ధుడు లేడు. ఖురాన్లో ఒక మాట రాయబడి ఉంది కదా, పాపమే మన యొక్క స్వాస్థ్యము, పాపమే మన యొక్క ఆస్తి. A finite being cannot attain infinite being. మ్యాథమెటిక్స్లో, ఫిజిక్స్లో రెండు పదాలను తరచుగా చూస్తూ ఉంటాం. ఒకటి ఫైనైట్, రెండు ఇన్ఫైనైట్. ఫైనైట్ అనగా పరిమితమైనది. పరిమితమైన దానికి ప్రారంభం ఉంటుంది, ముగింపు కూడా ఉంటుంది. మానవుడు పరిమితమైన వాడు, దేవుడు అనంతమైన వాడు. ఇన్ఫైనైట్ అనగా అనంతము. అనంతమైన వాడికి ఆయనకి ప్రారంభం ఉండదు, ముగింపు కూడా ఉండదు. అందుకే మన ప్రభు ఆయన ప్రకటన గ్రంథంలో అంటూ ఉన్నాడు కదా, ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనంలో, అల్ఫయు ఒమేగయు నేనే అని అంటూ ఉన్నాడు. I'm the alpha and the omega. నేనే ప్రారంభము, నేనే ఆది, నేనే అంతము అని ఆయన చెప్తా ఉన్నాడు. మన ప్రభుకి ప్రారంభము ముగింపు కూడా లేదు. అయితే ఈ యొక్క పరిమితమైన వాడు అనంతమైన దేవుణ్ణి చేరుకోవాలి. చేరుకోలేకపోతే గనక ఈ యొక్క ఆత్మకు మోక్షము కలగదు. పరిమితమైన వాడు అనంతమైన దేవుణ్ణి చేరుకోవాలి అని అంటే గనక ఇది అసాధ్యము. ఒక పరిమితమైన వాడు అనంతమైన వాడిని చేరుకోవడము అసాధ్యము. ఒకవేళ పాస్టర్ గారు ఈ పరిమితమైన జీవి అనంతమైన వాడిని చేరుకోవడానికి ఏదైనా ఒక ఫార్ములా చెప్తారా అని అంటే కనుక ఒకే ఒక ఫార్ములా ఉంది. ఈ పరిమితమైన జీవి అనంతమైన వాడిని చేరుకోవాలంటే మానవుడికి ఒక శక్తి కావాలి, అదే అనంతమైన శక్తి. అనంతమైన శక్తి మానవుడు కలిగి ఉండటం అసాధ్యము. మీకు అర్థమయ్యే భాషలో చాలా స్పష్టంగా చెప్పాలంటే పాపాత్ముడైన మానవుడు పరిశుద్ధమైన ప్రభువుని చేరుకోవడం అసాధ్యము. ఒకవేళ పాపాత్ముడైన మానవుడు పరిశుద్ధమైన దేవుణ్ణి లేదా పరిశుద్ధమైన పరమాత్ముని చేరుకోవాలంటే కావాల్సింది ఏంటో తెలుసా? మానవుడిలో పరిశుద్ధత కావాలి. మరి అయితే ఎవరిలో పరిశుద్ధత ఉందా? దేవుడు వెతికి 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 ఆయన అంటున్నాడు కదా, ఈ భూమి మీద ఒక్కడు కూడా ఆయనకి నీతిమంతుడిగా కనిపించలేదట. మానవుడిలో ఏ ఒక్కడు కూడా పరిశుద్ధుడు లేడు. దీన్ని ప్రతి మత గ్రంథము కూడా అంగీకరిస్తూ ఉంది. ప్రాముఖ్యమైన మూడు మత గ్రంథాలను మీకు జ్ఞాపకం చేస్తాను. మానవుడు పాపాత్ముడు అని చెప్పడానికి మూడు ప్రాముఖ్యమైన గ్రంథాలు. అవి ఏం చెప్తూ ఉన్నాయంటే, మొదటిగా Bible, మనందరము విశ్వసిస్తున్న Bible ఏం చెప్తుంది అని అంటే, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, నన్ is righteous అని Bible చెప్తా ఉంది. కీర్తనకారుడు అంటున్నాడు కదా, యాభై ఒకటో సంకీర్తన ఐదో వచనంలో మరొక్క అడుగు ముందుకేసి ఆయన అంటున్నాడు, నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది. I'm a sinner when my mother conceived me. నా యొక్క తల్లి నన్ను గర్భంలో ధరించడమే నేను పాపాత్ముడిగా ధరించబడ్డాను అని ఆయన అంటా ఉన్నాడు. మానవుడు పాపాత్ముడు అని చెప్పడానికి Bible లో అనేక లేఖనాలు అంగీకరిస్తూ ఉన్నాయి. మానవుడు పుట్టుకతో పాపాత్ముడు, జన్మతః పాపాత్ముడు, క్రియల ద్వారా కూడా పాపాత్ముడు అని Bible చెప్తా ఉంది. ఈ యొక్క మాటని చాలామంది బహుశా అంగీకరించలేకపోతున్నారు. మానవుడు పుట్టిన తర్వాత పాపాత్ముడేమో కానీ పుట్టక ముందు మానవుడు ఎలా పాపాత్ముడు అవుతాడని చాలామంది అంగీకరించలేకపోతున్నారు. హవ్వ ఆదాము వారు ఎప్పుడైతే పాపం చేశారో మనందరిపైన కూడా పాపము ఆపాదించబడింది. అది ఎలా కుదురుతుందండి పాస్టర్ గారు? పాపం ఎలాగ ఆపాదిస్తారని అంటే కనుక నీ యొక్క తల్లిదండ్రులు నీకు ఆస్తిని ఎలాగ స్వాస్థ్యముగా ఇచ్చారో హవ్వ ఆదాము మనందరికీ కూడా పాపాన్ని అలా స్వాస్థ్యముగా వారు ఇచ్చారు. సిన్ is our inheritance అంటాడు ఒక దైవ సేవకుడు. పాపమే మన యొక్క స్వాస్థ్యము, పాపమే మన యొక్క ఆస్తి. దీని కొరకు నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలని ఆశపడతా ఉన్నాను. చాలామంది ఈ యొక్క పాపము మన స్వాస్థ్యం అంటే అంగీకరించలేకపోతున్నారు, పాపము మనపైన ఆపాదించబడిందంటే అంగీకరించలేకపోతున్నారు. అందుకే దీని కొరకు నేను ఒక ఉదాహరణ చెప్పాలని ఆశపడుతున్నాను. నవంబర్ పంతొమ్మిదవ తారీఖు ఈ యొక్క India versus Australia World Cup జరిగింది. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా వరల్డ్ కప్లో అటు పది మంది ఆడారు, ఇటు పది మంది ఆ యొక్క గేమ్ని ఆడడం జరిగింది. అయితే మనం ఎలా ఆపాదించుకుంటామో తెలుసా? ఇండియా వరల్డ్ కప్ ఓడిపోయింది అంటున్నాం, ఆస్ట్రేలియా వరల్డ్ కప్ గెలిచింది అని అంటున్నాం. ఆస్ట్రేలియా వాళ్ళందరూ వచ్చి ఇండియా వారు అందరి మీద కూడా వరల్డ్ కప్ వారు ప్లే చేయలే, వారు ఆడింది పది మందే, గెలిచింది పది మందే. కానీ ఆస్ట్రేలియా దాన్ని ఆపాదించుకుంటే ఏం చెప్తుందో తెలుసా? మేము వరల్డ్ కప్లో గెలిచాము అని అంటా ఉన్నారు. అంటే వరల్డ్ కప్ పది మంది ఆడితే దేశం అంతటి పైన కూడా ఆపాదించబడింది. అదే రీతిగా పాపము కూడా మానవుడి పైన ఆపాదించబడిందని చెప్పడానికి ఎలాంటి సందేహము కూడా లేదు. హవ్వ ఆదాము వారు ఎప్పుడైతే పాపం చేశారో పాపము మనుష్యులందరిపైన కూడా ఆపాదించబడింది. సో Bible అంటా ఉంది కదా, మానవుడు పుట్టుకతో పాపాత్ముడు, క్రియల ద్వారా కూడా మానవుడు పాపాత్ముడే అని Bible చాలా స్పష్టంగా మనకు సెలవిస్తూ ఉంది. ఒకవేళ వేదాలు మనం చూసినట్లయితే వేదాల్లో ఒక మాట రాయబడి ఉంది కదా, యదాహ్నాత్ కురితే పాపం తదాహ్నాత్ ప్రతిమృత్యుతే, యద్రాత్రియాత్ కురితే పాపం తద్రాత్రియాత్ ప్రతిమృత్యుతే అని అంటూ ఉన్నారు వేదాల్లో. అనగా మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా పాపం చేయాల్సిందే, అది వాడి సహజమైన స్వభావము. మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా పాపము చేయాలి, పాపము చేసి తీరాలి. అయితే తెలియక చేసిన పాపాలు అవి క్షమించబడే అవకాశం ఉంది. కానీ తెలిసి తెలిసి పాపాలు చేస్తే గనక తదహ్నాత్ ప్రతిమృత్యుతే అని అంటూ ఉన్నారు. అనగా వాడిని మృత్యువు ఆవరిస్తూ ఉంది, మృత్యువు ఆ పాపము ద్వారా మానవుణ్ణి కమ్మేస్తుందని ఆ యొక్క మాటలు సెలవిస్తూ ఉన్నాయి. Bible కూడా దీన్ని అంగీకరిస్తూ ఉంది కదా. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనంలో the wages of sin is death, పాపమునకు వచ్చు జీతము మరణం. ఎప్పుడైతే హవ్వ ఆదాము పాపం చేశారో మనందరిపైకి వచ్చిందంటో తెలుసా, మరణము మనందరికీ సంభవించింది. మీరు అనుకోవచ్చు పాపం చేసిన ప్రతి ఒక్కడు కూడా మరి మరణించాలి కదా అంటే, నువ్వు శరీరపరంగా మరణించట్లేదేమో కానీ పాపము చేసిన వెను వెంటనే ఆధ్యాత్మికంగా నువ్వు మరణిస్తా ఉన్నావు, ఆధ్యాత్మికంగా నువ్వు చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. హవ్వ ఆదాము పాపం చేసిన వెంటనే వారు శరీరపరంగా చచ్చిపోలేదు కానీ ఆధ్యాత్మికంగా వారు చచ్చిపోయారు. అప్పటిదాకా దేవునితో వారికి ఉన్న సంబంధము it is an intact relationship, చెక్కు చెదరనటువంటి సంబంధము దేవునితో వారు కలిగి ఉన్నారు, చెక్కు చెదరనటువంటి అనుబంధం వారు కలిగి ఉన్నారు. అలాంటి మంచి బంధము కోల్పోవడానికి గల కారణము పాపము. ఎప్పుడైతే పాపం చేశారో వారు ఆధ్యాత్మికంగా మరణించారు. దేవదేవుడు వారిని విడిచిపెట్టడము జరిగింది. కనుక పాపము చేసిన ప్రతి ఒక్కడికి కూడా మరణము రావాల్సిందే అని ఈ యొక్క వేదాలు చెప్తూ ఉన్నాయి. ఖురాన్లో ఒక మాట రాయబడి ఉంది కదా, every son of Adam sins. ఆదాము నుంచి వచ్చిన ప్రతి కుమారుడు, ప్రతి మానవుడు కూడా పాపము చేయాల్సిందే, పాపము చేస్తాడని ఖురాన్ అంగీకరిస్తూ ఉంది. దీన్ని బట్టి మనం చూసినట్లయితే ప్రతి మత గ్రంథము కూడా మనం పాపాత్ములమే అని వారు అంగీకరిస్తూ ఉన్నారు. మరి అయితే ఈ యొక్క పాపము నుంచి విడిపించేది ఎవరంటే మరలా వేదాలు చెప్తున్నాయి కదా, అమృతస్య పుత్ర అని అంటూ ఉన్నారు. అమృతము అంటే మరణము లేనిది. మరణము లేని వాడు ఒక్కడే పరమాత్ముడికి తప్ప ప్రతి ఒక్కడికి కూడా మరణం ఉంటుంది. ఇన్ఫైనైట్ బీయింగ్ తప్ప ప్రతి ఒక్కరికి కూడా మరణం ఉంటుంది. మరణము లేనివాడు పరమాత్ముడు మాత్రమే. అమృతస్య పుత్ర అనగా పరమాత్ముని నుంచి ఉద్భవించిన సంతానమా, మా దగ్గరికి వచ్చి మమ్మల్ని రక్షించు అని అంటూ ఉంటే మన Bible వాక్యం అంటూ ఉంది కదా, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో, for God so loved the world, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించను గనక తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు ఏం చేశాడు, ఆయన పంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అమృతస్య పుత్ర అనే మాటకి ఇక్కడ మనకు జవాబు దొరుకుతుంది కదా, దేవుడు తన యొక్క సొంత కుమారుణ్ణే మనందరి కొరకు ఆయన పంపించడము జరిగింది. ఈ పరిమితమైన మానవుడు అనంతమైన దేవుణ్ణి చేరుకోలేడు గనక అనంతమైన మానవుడే పరిమితమైన మానవుడి దగ్గరికి రావడం జరిగింది. అదే నిజమైన క్రిస్మస్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.